ఇదే Murdeshwar టెంపుల్ అన్నమాట. మనం చూస్తుంది Murdeshwar గోపురం. ప్రజెంట్ టైం వచ్చేసి 2 అవుతుంది. అది టెంపుల్ పైన గోపురం ఎక్కుదాం అనుకున్నా. టెంపుల్ ఆ గోపురం అంతా 3 o'clock వరకు క్లోజ్ అంట. పెద్దవాళ్ళకి 20 రూపీస్ అలా చార్జ్ చేస్తున్నారు, చిన్న వాళ్ళకి 10 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. అప్పుడు వాళ్ళ అమ్మ చాలా బాధపడుతుంటే ఆ బాధను చూడలేక కైలాసంలో ఉన్న శివుని ఇక్కడ తీసుకొస్తాను వెళ్తూ రావణాసురుడు మొత్తం కైలాసాన్ని తన 20 చేతులతో ఎత్తుకెళ్దామని ప్రయత్నం చేస్తాడు. వినాయకుడు వచ్చేసి 3 సార్లు ఫాస్ట్ ఫాస్ట్గా పిలిచేస్తాడు అనమాట, రావణ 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 అని. లాగినప్పుడు ఒక 4 ముక్కలు చేతిలోకి వస్తాయన్నమాట ఆత్మలింగం. అవి రావణాసురుడు 4 వైపులా విసిరేస్తాడు. ఆత్మలింగం ఉన్న ప్లేస్ వచ్చేసి గోకర్ణం అనమాట. చాలా మంది స్కూల్ పిల్లలు వచ్చారు ఇక్కడికి. యాక్చువల్గా పిల్లలు చూపించారనమాట మన కల్చర్స్, మన ఫెస్టివల్స్, మన హిస్టరీ అంతా. ఇంకా ఎలాగో టైం కూడా ఉందన్నమాట మనకి. 3 o'clockకి ఆ గోపురం పైకి ఎక్కొచ్చు మనం. ఇంకొకటి డీటెయిలింగ్ చాలా బాగుంది నిజంగా. కైలాసం మీద శివుడు కూర్చున్నట్టుగానే పులి చర్మం వేసుకొని నాగుపాము, డీటెయిలింగ్ చాలా బాగుంది. సముద్రం సముద్రం సముద్రం, ఆకాశం వాటర్ రెండు ఐక్యమైపోయాయి అక్కడ. చాలా మంది ఆడుకుంటున్నారు ఎండ కొడుతున్నా సరే కానీ. అందరికీ నమస్కారం. ముందుగా గురువుగారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రజెంట్ నేను గోకర్ణలో ఉన్నా కదా, గోకర్ణని విడిచి వెళ్ళే సమయం అయిందనమాట. నెక్స్ట్ డెస్టినేషన్ వెళ్తున్నాను. రెడీ అయ్యాను వెళ్ళడానికి, అంతా బ్యాగ్ చేసుకున్నాను. సో నెక్స్ట్ డెస్టినేషన్ ఎక్కడ అంటే నేను Murdeshwar అనుకుంటున్నాను ప్రస్తుతానికి. ఒకసారి అన్నయ్యని కలిసి వెళ్ళిపోదాం. Okay G, thank you very much.
Thank you Madhu.
So మళ్ళీ ఒకసారి ఇడగుంజి గణపతిని దర్శనం చేసుకొని టువర్డ్స్ Murdeshwar స్టార్ట్ అవుతున్నాను. గోకర్ణని వెళ్ళబుద్ధి అవ్వట్లే, వదిలి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు అనమాట, కాకపోతే తప్పదు. ఇప్పుడే గోకర్ణ బస్ స్టాప్ దగ్గరకు వచ్చాను. Murdeshwar డైరెక్ట్ బస్సెస్ ఉంటే డైరెక్ట్ బస్సు వెళ్దాం, లేకపోతే కుమ్టా అనే ప్లేస్కి వెళ్ళాలంట. కుమ్టా నుంచి మనకి ఎక్కువ బస్సెస్ దొరుకుతాయంట, చూద్దాం. అందరు పోట్లాడుతున్నారు, ఒకటే seat open, I mean door open చేస్తారు, ఇక్కడ లాక్ చేస్తారు అనమాట. అందరు ఇటు నుంచే వెళ్ళాలి.
సీట్ దొరికింది కానీ ఫుల్ ఉడకపోస్తుంది, చెమటలు వచ్చేస్తున్నాయి. ప్రస్తుతానికి అయితే కుమ్టా వరకు వెళ్తున్నాము. మళ్ళీ కుమ్టా నుంచి అది బస్సు మారాలి మురుడేశ్వర్కి. డైరెక్ట్ బస్ అయితే లేదండి ఇక్కడ నుంచి. గోకర్ణ నుంచి కుమ్టా వరకు 35 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. నిన్న 10-12 కిలోమీటర్స్ నడిచిన పెద్ద చెమటలేం అనిపించలే. ఈరోజు బస్సులో కూర్చుంటేనే నడుచుకుంటే ఫుల్ చెమటలు అనిపిస్తున్నాయి. మీరు ఎవరైనా లాస్ట్ మీ వీడియో మిస్ అయితే తప్పకుండా చూడండి. గోకర్ణలో చూడాల్సిన places, temples, beaches, water sports, almost గోకర్ణంలో important అన్నీ చూపించాను అనమాట. ఎవరైనా మిస్ అయితే తప్పకుండా చూడండి. ఇప్పుడే కుమ్టా బస్ స్టాప్ రీచ్ అయ్యాము. నెక్స్ట్ Murdeshwar బస్ పట్టుకోవాలి ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి చాలానే ఆప్షన్స్ ఉంటాయంట మురుడేశ్వర్కి. చూద్దాం. మేము ఈ బస్సులో వచ్చామన్నమాట. ఇక్కడికి వస్తుందంట Murdeshwar బస్సు. వెయిట్ చేద్దాం. బెంగళూరు కాదు, ఉడిపి వెళ్ళే బస్సెస్ అట్లా వెళ్తాయంట మురుడేశ్వర్కి. అది కొంచెం ఫాస్ట్గా వెళ్తే, ఇక్కడ బ్లూ కలర్ బస్సు కనిపిస్తుంది కదా మనకి, అది కొంచెం స్లోగా వెళ్తాయంట. కాకపోతే టెంపుల్ వరకు వెళ్తే Murdeshwar టెంపుల్ వెళ్తుందంట. కుమ్టా నుంచి Murdeshwar టెంపుల్కి 63 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. ఇప్పుడే Murdeshwar బస్ స్టాప్లో దిగి టెంపుల్ వైపుగా నడుచుకుంటూ వెళ్తున్నా. టెంపుల్ మధ్యాహ్నం క్లోజ్ చేస్తారంట 1 PMకి. ప్రజెంట్ వచ్చేసి టైం 12:40 అవుతుంది. ఇంకా 20 మినిట్స్ టైం ఉంది. కుదిరితే దర్శనం చేసుకుందాం. ఇదే Murdeshwar టెంపుల్ అన్నమాట. మనం చూస్తుంది Murdeshwar గోపురం. ఇండియాలోనే టాలెస్ట్ గోపురం ఇది. గోపురం చూడాలంటే మొత్తం తల పైకి ఎక్కి చూడాల్సి వస్తుంది. గోపురానికి రైట్ సైడ్లో ఇలా చెప్పుల స్టాండ్ ఉంది. ఇక్కడ చెప్పులు ఇప్పేసి వెళ్దాం. 5 రూపీస్ చార్జ్ చేస్తున్నారు ఒక పేరుకి. టెంపుల్లోకి వెళ్దాం. రష్ అయితే చాలా మందే ఉన్నారు. అందరు తెలుగు వాళ్ళే కనిపిస్తున్నారు ఎక్కువ. శివుని విగ్రహం ఇలా కనిపిస్తుంది. లోపలికి వచ్చినాక లెఫ్ట్ సైడ్ ఇట్లా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఉన్నాయి అనమాట. మనం కూడా కాళ్ళు కడుక్కొని బయలుదేరుదాం. ఈ టెంపుల్ కూడా బీచ్ పక్కనే ఉంటుంది అనమాట. మనం చూసుకోవచ్చు బీచ్, పడవలు.
ఇలా లోపలికి వెళ్తే దర్శనం అనుకుంటా. మనకి ఇంకా 10 మినిట్స్ టైం ఉంది. లక్కీగా దర్శనం అయితే చేసుకుంటున్నాం. దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
నేను ఇప్పుడే మురుడేశ్వర్లో దర్శనం చేసుకున్నాను. మధ్యాహ్నం క్లోజ్ చేసే టైంకి హారతి ఇచ్చి క్లోజ్ చేశారు అనుకుంటా. నాకైతే హారతి దర్శనం దొరికింది, చాలా బాగా అనిపించింది. ఇక్కడ శివలింగం కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. బాగుంది. దర్శనం చేసుకున్న తర్వాత నేను పక్కనే అన్నదాన సత్రంకి వచ్చాను.
ఇప్పుడే భోజనం కంప్లీట్ చేసుకొని కిందికి వస్తున్నాను. డైరెక్ట్ ఎగ్జిట్లోకి వెళ్ళిపోతుంది భోజనం శాల నుంచి. అది ఎవరైతే ఆ రోజు దర్శనం కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డైరెక్ట్ భోజనశాల వెళ్ళాలనుకుంటే ఇట్లా వెళ్ళొచ్చు అనమాట. ఇలా వెళ్తే డైరెక్ట్ భోజనశాల వెళ్ళిపోవచ్చు. టెంపుల్ క్లోజ్ చేసేసారు. 1:40 అవుతుంది టైం ఇప్పుడు. ప్రజెంట్ టైం వచ్చేసి 2 అవుతుంది. అది టెంపుల్ పైన గోపురం ఎక్కుదాం అనుకున్నా. టెంపుల్ ఆ గోపురం అంతా 3 o'clock వరకు క్లోజ్ అంట. అప్పటి వరకు ఇక్కడ పైకి వద్దాం అనుకున్నా. ఇది మెయిన్ ఇదే అనమాట మురుడేశ్వర్లో. సారీ, ఎండ అయితే ఫుల్ కొడుతుంది, కాళ్ళు కాలుతున్నాయి. నమః శివాయ, ఓం నమః శివాయ. బ్యాగ్ లేకుంటే ఎన్ని కిలోమీటర్స్ అయినా నడవాలనిపిస్తుంది, కానీ బ్యాగ్ ఉంటే మాత్రం నడవడానికి అవ్వట్లేదు. మురుడేశ్వర్ స్టోరీ కూడా అదే అనమాట. మనం గోకర్ణలో చెప్పుకున్నాం కదా, వినాయకుడు ఇట్లా పశువు కాపరిలాగా వచ్చి ఆత్మలింగాన్ని కింద పెట్టేశాను గోకర్ణంలో. రావణాసురునికి కోపం వచ్చినప్పుడు ఆ బాక్స్ అంతా విసిరేస్తే ఆ లింగంలో ఉన్న కొన్ని పదార్థాలు అటు ఇటు పడ్డాయి కదా. ఇది వన్ ఆఫ్ the place అనమాట మురుడేశ్వరం. ఇక్కడ కూడా క్లోజ్ చేశారు, లోపల వెళ్ళడానికి లేదు. మేబీ ఇక్కడ 3 o'clock open చేస్తారు అనుకుంటా. ఇక్కడ నుంచి వ్యూస్ మాత్రం చాలా బాగున్నాయి. యాక్చువల్గా ఓపెన్ ఉందంట, జస్ట్ టికెట్ తీసుకొని వెళ్ళాలి. మేబీ ఎంట్రన్స్ ఎప్పుడు క్లోజ్ చేసి ఉంటుందేమో, సైడ్కి వెళ్ళాలి మనం. పెద్దవాళ్ళకి 20 రూపీస్ అలా చార్జ్ చేస్తున్నారు, చిన్నవాళ్ళకి 10 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. మరి ఇక్కడ టికెట్ తీసుకొని ఇలా వెళ్ళాలన్నమాట ఎంట్రన్స్కి.
స్టోరీ ఇదే అనమాట. రావణాసురుడి వాళ్ళ మదర్ వచ్చేసి ఎప్పుడు సముద్రం ఒడ్డున ఒక సైకత లింగాన్ని చేసుకుంటూ పూజించేదన్నమాట. ఒకసారి ఏమవుతుందంటే ఆ పూజిస్తున్న లింగము ఆ వాటర్లో కరిగిపోతుంది అనమాట. అప్పుడు వాళ్ళ అమ్మ చాలా బాధపడుతుంటే ఆ బాధను చూడలేక కైలాసంలో ఉన్న శివుని ఇక్కడ తీసుకొస్తాను వెళ్తాడనమాట.
सारी कोशिश बेकार गई। ये ब्रह्मचारी वेश में खड़े गणेश जी हैं। बालक के सिर पर जोर से प्रहार।
రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నాడని చెప్పేసి నారద మహాముని విష్ణుమూర్తికి తెలియజేస్తారనమాట. అది సన్నివేశము. రావణాసురుడు మొత్తం కైలాసాన్ని తన 20 చేతులతో ఎత్తుకెళ్దామని ప్రయత్నం చేస్తాడు. అది ఈ సన్నివేశం మనం చూడొచ్చు. ఆ ఘోర తపస్సు చేసిన తర్వాత శివుణ్ణి తన ఆత్మలింగాన్ని కావాలని అడుగుతాడు అనమాట.
ಒಂದೊಂದು ಭೂ ಕೈಲಾಸದ ಕಥೆ ಹೇಳುತ್ತಾರೆ. ನೀವು ಈಗ ರಾವಣೇಶ್ವರ ದಶಾನನ ಪುಲಸ್ತ್ಯ ದ್ವಾರಕ್ಕೆ ಬಂದಿದ್ದೀರಿ.
అప్పుడు విష్ణుదేవుడు రావణాసురుని డైవర్ట్ చేయడానికి
ಪರಶಿವನ ಪರಮಭಕ್ತ
తన కళ్యాణం చేస్తారనమాట రావణాసురునికి.
ಅಂದರೆ ಮರಳಿನಲ್ಲಿ
రావణాసురుడి అమ్మగారు కంగారు పడతారు, ఆత్మలింగాన్ని తీసుకెళ్ళడానికని వచ్చి నువ్వు పెళ్లి చేసుకుని వచ్చావు ఏందని చెప్పేసి. సో మళ్ళీ రావణాసురుడు మళ్ళీ ఆత్మలింగాన్ని తీసుకెళ్ళడానికి ఈసారి ఘోర తపస్సు చేస్తాడనమాట. రావణాసురుడు ఘోర తపస్సు చేస్తుంటే శివుడు కరుణించి ప్రత్యక్షం అవుతారనమాట. అది ఆ దృశ్యం మనం ఇక్కడ చూడొచ్చు. సో రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకెళ్తా అని చెప్పేసి నారద మహాముని వినాయకుడు చెప్తాడనమాట. సో మనం చెప్పుకున్నాం కదా, వినాయకుడు పశువుల కాపర్లాగా వచ్చి రావణాసురుడిని ఆపుతాడని చెప్పేసి. యాక్చువల్గా అది అసలు అప్పుడే సంధ్యావందనం కాదనమాట. ఆ సూర్యునికి విష్ణుమూర్తి తన శంకు చక్రాన్ని అడ్డుగా పెడితే రావణాసురుడు కంగారు పడి సంధ్యావందనం టైం అయిందని అనుకుంటాడు.
అయితే రావణాసురుడు సంధ్యావందనం చేద్దామని గోకర్ణ తీరానికి వస్తారనమాట. గోకర్ణ తీరంలో ఆత్మలింగాన్ని మారువేషంలో ఉన్న వినాయకునికి ఇస్తారనమాట. సో నేను సంధ్యావందనం చేసుకొని వస్తాను, దీన్ని పట్టుకో అని చెప్పేసి. అప్పుడు వినాయకుడు ఏమంటారంటే, నాకు ఎక్కువ టైం లేదు, నేను 3 సార్లు మీ పేరు పిలుస్తాను, మీరు అప్పటి వరకు వచ్చేయండి, లేదంటే నేను కింద పెట్టేస్తానని చెప్తారనమాట. సో రావణాసురుడు సంధ్యావందనం కోసం వెళ్ళగానే వినాయకుడు వచ్చేసి 3 సార్లు ఫాస్ట్ ఫాస్ట్గా పిలిచేస్తారనమాట, రావణ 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 అని. సో గోకర్ణ స్థలంలోనే ఆత్మలింగాన్ని వినాయకుడు పెడతారన్నమాట. మనం నిన్న షేర్ చేసుకున్నాం కదా నిన్న గోకర్ణ టెంపుల్లో. ఆ వినాయకుడు ఆత్మలింగాన్ని గోకర్ణ ప్లేస్లో పెట్టగానే రావణాసురుడికి చాలా కోపం వస్తుంది అనమాట. ఆ కోపంతో వినాయకుని తలపై కొడతారు. సో అప్పటి నుంచి ఆ వినాయకుడికి ఇలుగుంజి వినాయకుడు అని పేరు వచ్చింది. ఇలుగుంజి వినాయకుడిని మనం చూసుకోవచ్చు, ఇలా ఉంటారు వినాయక స్వామి. సో ఆ కోపంలో రావణాసురుడు కింద పెట్టిన ఆత్మలింగాన్ని తీయడానికి ప్రయత్నం చేస్తాడు చాలా బలంగా. సో ఆత్మలింగం ఎప్పటికీ రాదనమాట, చాలా గట్టిగా ఉంటుంది. అందుకే ఆ గోకర్ణలో మహాబలేశ్వర్ అని పేరు. సో కోపంతో లాగినప్పుడు ఒక 4 ముక్కలు చేతిలోకి వస్తాయన్నమాట ఆత్మలింగం. అవి రావణాసురుడు 4 వైపులా విసిరేస్తాడు. ఆ విసిరేసిన ప్రాంతమే ప్రజెంట్ మనం ఉన్న Murdeshwar. ఆత్మలింగం ఉన్న ప్లేస్ వచ్చేసి గోకర్ణం అనమాట. రావణాసురుడు మిగిలిన బాక్స్ని, మిగిలిన ముక్కల్ని విసిరేసిన ప్రాంతాలు 4 అనమాట. దాంట్లో ఒకటి Murdeshwar, మిగిలిన టెంపుల్స్ వచ్చేసి ఇవన్నమాట. గోకర్ణ, ధారేశ్వర్, సజ్జేశ్వర్, గుణవంతేశ్వర్, Murdeshwar. చాలామంది స్కూల్ పిల్లలు వచ్చారు ఇక్కడికి. యాక్చువల్గా పిల్లలు చూపించారనమాట మన కల్చర్స్, మన ఫెస్టివల్స్, మన హిస్టరీ అంతా. ఫుల్ ఎండ కొడుతుంది అనమాట, చెమటలు కూడా బాగా వస్తున్నాయి. బ్యాగ్ వేసుకొని తిరుగుతుంటే యాస్ట్ వస్తుంది. కాసేపు కూర్చున్నా రిలాక్స్ అవుదామని ఒక 10-15 మినిట్స్ కూర్చుంటే రీఛార్జ్ అవుతాం. ఇంకా ఎలాగో టైం కూడా ఉందన్నమాట మనకి. 3 o'clockకి ఆ గోపురం పైకి ఎక్కొచ్చు మనం. సో అది చూసిన తర్వాత నెక్స్ట్ కొల్లూరు మూకాంబిక అమ్మ టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నా, చూద్దాం.
ఇక్కడ శివుని విగ్రహం చాలా పెద్దగా ఉంది అనమాట. మనం ఎక్కువ దూరం నుంచి చూస్తాం కదా, ఇక్కడ దగ్గరకు వస్తే చాలా పెద్దగా ఉంది. ఇంకొకటి డీటెయిలింగ్ చాలా బాగుంది. నిజంగా కైలాసం మీద శివుడు కూర్చున్నట్టుగానే పులి చర్మం వేసుకొని నాగుపాము, డీటెయిలింగ్ చాలా బాగుంది. సముద్రం సముద్రం సముద్రం, ఆకాశం వాటర్ రెండు ఐక్యమైపోయాయి అక్కడ. ఇక్కడ నుంచి బీచ్ చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ వాటర్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. చాలా మంది ఆడుకుంటున్నారు ఎండ కొడుతున్నా సరే కానీ. కరెక్ట్ టైం వచ్చేసి మార్నింగ్ ఈవినింగ్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ లైటింగ్స్తో టెంపుల్ అంతా, స్టాచ్యూ ఉంది కదా శివుని స్టాచ్యూ అంతా లైటింగ్స్తో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది వ్యూ అప్పుడు. 5 minutes ఉంది 3 కావడానికి, అందరు ఉరుకుతున్నారు అనమాట. మేబీ దర్శనానికా లేకపోతే పైకి ఎక్కడానికా తెలియదు. నమః శివాయ. ఎగ్జాక్ట్గా 3 o'clock open చేశారు టెంపుల్ని. టెంపుల్ వెళ్ళిపోయే వాళ్ళు స్ట్రైట్ వెళ్ళిపోతున్నారు, రాజగోపురం వెళ్ళేటోళ్ళు రైట్ సైడ్ రావాలంట.
గోపురం పైకెక్కే లిఫ్ట్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 7 AM నుంచి వెళ్ళి మధ్యాహ్నం 12:45 వరకు అంట. మళ్ళీ ఈవినింగ్ 3 PM నుంచి వెళ్ళి నైట్ 7 PM వరకు అంట.
గోపురం పైకి ఎక్కడానికి 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మొత్తం 18 ఫ్లోర్స్ ఉన్నట్టుంది లిఫ్ట్.
ನಿಜವಾಗ್ಲೂ ರೈತರುಗಳು ಗ್ಯಾರಂಟಿ ಅಲ್ಲಿ ಬಿಡ್ಸಲ್ಲ ಇನ್ನು ಕೆಲವೇ ದಿನದಾಗ. ನಿಜವಾಗ್ಲೂ ನೀನು 200 ರೂಪಾಯಿ ಡಿಫ್ರೆನ್ಸ್ ಅಂದ್ರೆ ನೀನೇ 100 ರೂಪಾಯಿ ಆದ್ರೆ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ಬಿಡು, 700 200 ರೂಪಾಯಿ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ಆಗುತ್ತಣ್ಣ. ಹಲೋ, 200 ರೂಪಾಯಿ ಡಿಫ್ರೆನ್ಸ್.
గోపురం పైకెక్కిన తర్వాత వ్యూస్ మాత్రం చాలా బాగున్నాయి. ఏదో డ్రోన్ షాట్స్ నుంచి వెళ్ళి చూసినట్టుగా ఉంది. ఇక్కడ నుంచి సముద్రం అంతా బ్లూ కలర్లో చాలా అందంగా కనిపిస్తుంది. మనం ఇంకో కిటికీల నుంచి చూస్తే Murdeshwar టెంపుల్ వెనకాల సముద్రం క్లియర్గా చూసుకోవచ్చు. నన్ను అడిగితే బెస్ట్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ మరియు ఈవినింగ్ అన్నమాట.
ఎర్లీ మార్నింగ్ న్యాచురల్ సన్లైట్తో మంచిగా Murdeshwar శివుని టెంపుల్ బాగా కనిపిస్తుంది. ఈవినింగ్ మొత్తం లైటింగ్ చాలా బాగుంటుంది ఇక్కడ. మీరు ఈవినింగ్ టైంలో వస్తే బీచ్ ఎంజాయ్ చేయొచ్చు, లొకేషన్ వ్యూ కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మధ్యాహ్నం అంతగా కనిపించట్లేదు ఎక్కువ, కాకపోతే మీరు నా సజెషన్ అయితే మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ వస్తే చాలా మంచిది.
సో మురుడేశ్వర్లో చూడాల్సినవి ఆల్మోస్ట్ ఇవే అనమాట. గోపురం హైట్ నుంచి వ్యూ చూడడం, పైన స్టాచ్యూ దగ్గరికి వెళ్ళడం, లోపల గోకర్ణ కథ ఉంది కదా అదొకటి, మెయిన్ గోకర్ణ టెంపుల్. ఇంకా ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు బీచ్, ఇంకా వాటర్ గేమ్స్, స్కూబా డైవింగ్ అట్లాంటివి ఉంటాయి అనుకుంటా. సో నేనైతే నెక్స్ట్ మూకాంబికా టెంపుల్ వెళ్దాం అనుకుంటున్నా. సో నైట్ వరకు అక్కడ రీచ్ కావాలి. సో ఈ వీడియోకి అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you, ధన్యవాదాలు.